జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నిర్మల్ బైంసా ప్రసూతి ఆసుపత్రులలో ఉయ్యాల కార్యక్రమాన్ని ప్రారంభించినట్లుగా డీఎంహెచ్ఓ రాజేందర్ తెలిపారు. జిల్లాలో కొంతమంది ప్రసవం తర్వాత పిల్లలను పాడేయడం, చంపేయడం లాంటివి చేస్తున్నారు. వీటిని నివారించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని, జన్మించిన పిల్లలు అవసరం లేదనుకుంటే నేరుగా ప్రసూతి ఆసుపత్రులలో ఉయ్యాలలో వేసేసి వెళ్లాలన్నారు. ఆ పసికూనలను చూసుకునే బాధ్యత ఆరోగ్య శాఖ తీసుకుంటుందని తెలిపారు. ఇక ప్రోగ్రాం అధికారి సౌమ్య, డాక్టర్ సుజనా సిబ్బంది పాల్గొన్నారు.
బాధపడి ఇలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ని మనకి అంటే ఇట్లాంటి ఇన్సిడెన్సెస్ మళ్ళీ మన డిస్టిక్లో రిపీట్ కాకుండా ఉండడానికి ఇలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేయడం జరిగింది. ఉయ్యాల క్రేడిల్ బేబీ అనే కాన్సెప్ట్ ఇది. సో దీంట్లో ఏంటంటే అన్వాంటెడ్ చైల్డ్, అది ఎవరైనా కావచ్చు, మగ శిశువు ఆర్ ఆడ శిశువు ఎవరైనా కానీ తల్లిదండ్రి వద్దనుకున్నప్పుడు, లేదా తల్లిదండ్రి ఒకవేళ ఏదైనా కారణం వల్ల మరణించి semi orphan or complete orphan ఉన్న పిల్లల్ని కూడా మీరు ఎవరన్నా రిలేటివ్స్ భారం మోయలేమనుకున్నప్పుడు కూడా మీరు అవసరం అనుకుంటే ఇలాంటి ఉయ్యాల సర్వీస్ వాడుకొని ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. సో వాళ్ళ కంప్లీట్ కేర్ ఇవ్వడం జరుగుతుంది. ఎంసీహెచ్ నిర్మల్ కానీ ఏహెచ్ బైన్సాలో రెండింటి చోట్ల ఇది మనం ఇప్పుడు స్టార్ట్ చేసాము. సో ఇక్కడ ఎటువంటి మీకు పీడియాట్రిషియన్ సర్వీస్లో మనం కంప్లీట్గా ఆ బేబీ అన్ని విధాలుగా హెల్తీగా ఉందా, ఏదైనా లో బర్త్ వెయిట్ ఉన్నా ఇంకేదైనా ఉన్నా కూడా అన్ని విధాలుగా వాళ్ళ కరెక్షన్ చేసి ఆ తర్వాత ఐసిడిఎస్ ద్వారా ఆదిలాబాద్లో ఉండే శిశు విహార్ అనే గృహానికి మనం తరలిస్తాము. అక్కడ నుంచి లీగల్ ప్రాసెస్ ప్రకారము అడాప్షన్ అనేది చే చేపడతారు. సో అందరూ కూడా దీన్ని గమనించి మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయడం ఏమనగా కంపల్సరీగా మీరందరూ సహకారం అందించాలి. ఇది వైడ్ స్ప్రెడ్గా నిర్మల్ డిస్టిక్లో ఇది మన ప్రోగ్రామ్ ఇనిషియేట్ చేసింది తెలియాలి. అండ్ ఇవాళ సోషల్ మీడియా చాలా